హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఏలూరులో వీళ్ళు పెట్టిన మేము చూసిన కొన్ని గణపతి వీడియోలు. ఇది వచ్చేసి కూరగాయల మార్కెట్ అండి. కానీ ఈ సంవత్సరం గణపతికి నేను చేసిన ప్రసాదాలు, చేసిన ఫైవ్ డేస్ ప్రసాదాలు చాలా బాగున్నాయని చాలామంది మెచ్చుకున్నారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఆ గణనాథునికి అంత రుచిగా నేను చేశానంటే అది ఆయనే చేయించుకున్నట్టు నేను అనుకుంటున్నాను. ఆ విషయం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అందరూ మెచ్చుకున్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇది వచ్చేసి అండి కుండీ సెంటర్ అంటారు, అక్కడ గణపయ్య, ఈ గణపయ్య. ఇది విగ్రహం వచ్చేసి రామకోట సెంటర్, రామకోట సెంటర్లో పెడుతున్నారు పెడతారు ఈ గణపయ్య. ఈయన దర్శనం చేసుకున్నాము. ఇక్కడి నుంచి ఇంకా అలా చాలా హ్యాపీగా జరిగింది ఈ సంవత్సరం కూడా వినాయక చవితి. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజే చూసేవాళ్ళం, కానీ వర్షం రావడం వల్ల వెళ్ళలేదు. ఫైవ్ డేస్ త్రీ డేస్కి వెళ్ళాము. ఇది వచ్చేసి ఆర్ఆర్పేట గణపయ్య. గణపయ్య బాగా కూర్చున్నారు కదండి, బాగుంది. ఇది వచ్చేసి అది ఆర్ఆర్పేటనండి. అక్కడ ఒక సాంగ్ వేసి అలా గణపయ్యకి కలర్స్ కలర్స్ కలర్ఫుల్తో లైట్ ఆఫ్ చేసేసి ఒక వీడియో పెట్టారు, భలే ఉందండి. ఇది బాగా నచ్చింది. ఇంకా అన్నీ దర్శనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్.